అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Indian railway మరో ఉద్యోగ నోటిఫికేషన్ ని విడుదల చేసింది. ఇక railway శాఖ సమాయుక్తమైపోతుంది. దేశవ్యాప్తంగా ఉన్న పదిహేడు railway జోన్లు, వివిధ ఉత్పాదక యూనిట్లలో సిగ్నల్ టెలికమ్యూనికేషన్ విభాగంతో సహా మొత్తం యాభై ఒక్క కేటగిరీలో సాంకేతిక పోస్టుల భర్తీకి సన్నాహాలు సిద్ధం చేసింది. దీంతో దాదాపు ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఖాళీలను భర్తీ చేయాలని railway మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. ఇక భర్తీ ప్రక్రియకు సంబంధించి జూన్ పదిన railway మంత్రిత్వ శాఖ అన్ని జోనల్ రైల్వేలకు లేఖ రాసింది. ఆన్లైన్ మానవ వనరుల నిర్వహణ వ్యవస్థలోని టెక్నీషియన్ ఖాళీలను అంచనా వేసినట్లుగా అందులో తెలిపింది. ఇక ఈ పోస్టులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి యాభై ఒక్క కేటగిరీలలో ఆరు వందల మూడు వందల డెబ్బై నాలుగు టెక్నీషియన్ల ఖాళీల కేంద్రీకృత ఉపాధి నోటిఫికేషన్ అయితే జారీ చేయడానికి ఆమోదం తెలిపినట్లు వెల్లడించింది. అండ్ బెంగళూరులోని railway recruitment board R R B చైర్మన్తో సంప్రదించి మొత్తం యాభై ఒక్క కేటగిరీలలో ఖాళీగా ఉన్న పోస్టులను సవరించి ఆన్లైన్ వ్యవస్థలో అప్లోడ్ చేయాలని మంత్రిత్వ శాఖ అన్ని జోన్లకు లేఖలో కోరింది. ఇక రైల్వేలు ఉత్పాదక యూనిట్లలో ఉంచిన ఇండెంట్లను నోడల్ ఆర్ఆర్బి ఏకీకృతం చేసి కేంద్రీకృత ఉపాధి నోటిఫికేషన్ జారీ చేస్తుందని మంత్రిత్వ శాఖ అయితే చెప్పుకొచ్చింది. కాగా రైల్వేలోని వివిధ భాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి railway మంత్రిత్వ శాఖ ఎప్పటికప్పుడు భర్తీ ప్రక్రియను చేపడుతూ వస్తుంది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జోన్లలో వివిధ కేటగిరీల్లో ఆర్ఆర్బి, ఎన్టీపీసీ ఉద్యోగాలకు సంబంధించి నియామక ప్రక్రియ ప్రారంభమైపోయింది. దేశవ్యాప్తంగా ఈ నెల చివరి వరకు ఆన్లైన్ రాత పరీక్షలు నిర్వహిస్తుంది. ఇక ఈ పరీక్షలకు దాదాపుగా ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది నిరుద్యోగులు హాజరు కాబోతున్నారు. ఇక తాజాగా రైల్వేలో ఖాళీగా ఉన్న ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు టెక్నీషియన్ పోస్టుల భర్తీని త్వరలోనే ప్రారంభించబోతున్నట్లుగా railway శాఖ వెల్లడించింది. ఇక ఈ పోస్టులను సిగ్నల్ టెలికమ్యూనికేషన్ సహా యాభై ఒక్క కేటగిరీల్లోని గ్రేడ్ సి కింద భర్తీ చేయబోతున్నారట. అండ్ సిగ్నల్ టెలికాం విభాగంలో చివరిసారిగా రెండు వేల పదిహేడులో నియామకాలు జరిగాయి. ఇక ఆ తర్వాత ఇదే మరోసారి దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత మళ్ళీ ఈ విభాగం నియామక ప్రక్రియ చేపట్టింది. మీలో ఎవరైనా ఈ విభాగానికి సంబంధించి ఇంట్రెస్టెడ్ ఉన్నా, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఇది ఉపయోగపడుతుందని మీకు అనిపించినా వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.